పది రోజులు దాటుతుంది. చాలా ప్రత్యేకమైన ఎన్నికలు ఇవి. ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఇంత ప్రత్యేకంగా విచిత్రంగా లేని అధికారాలను అనుకుంటున్నారు జనం ఉపయోగించి ఎన్నికలు జరపడం మొదటిసారి. రెండోది, సంప్రదాయాలకి భిన్నంగా కూడా ఎన్నికలు జరపడం మొదటిసారి ఎలక్షన్ కమిషన్. మూడోది, ఇంత తక్కువ పోలీస్ బందోబస్తుతోటి ఎన్నికలు జరగడం మొదటిసారి. ఇంత విస్తృతంగా దౌర్జన్యాలు, హింసా సంఘటనలు జనరల్ ఎలక్షన్ జరగడం మొదటిసారి. ఇంత విస్తృతంగా ఈవీఎంలు మొరాయించడం మొదటిసారి. ఇంత ఎక్కువసేపు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి క్యూలో వేచి ఉండడం మొదటిసారి. అదేవిధంగా ఓటర్లలో పాజిటివ్ దృక్పథం రూలింగ్ పార్టీ పైన నేను దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు పోలింగ్ బూతులు చూశాను. సానుకూల దృక్పథం ఓటర్లో మొదటిసారి చూశాను ప్రభుత్వం పైన. అందుకని దాదాపు పది పదకొండు గంటల వరకు కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు నిద్ర, ఆహారం, ఎండ, మంచినీళ్ళు అన్నిటికీ తట్టుకొని నిలబడి ఓటేయటం మొదటిసారి చూశాను నేను. ఇంకొక విశేషం ఏంటంటే అన్ని నియోజకవర్గాల్లో, దాదాపు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఓటు ఉండి ఆ నియోజకవర్గంలో ఉండని వాళ్ళు వ్యయ ప్రయాసలకు ఓర్చి రైళ్ళకి వచ్చారు, బస్సులు వేసుకుని వచ్చారు, కార్లో వచ్చారు, స్కూటర్లో వచ్చారు. అష్ట కష్టాలు పడి వచ్చి ఓటేసినటువంటిది కూడా మొదటిసారి చూసాం ఎక్కువ సంఖ్యలో. ఇన్ని విధాలుగా ప్రత్యేకత ఉన్నటువంటి ఎలక్షన్ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు మళ్ళా అధికారంలోకి రావడం నూటికి నూరు శాతం ఖాయం. సత్తెనపల్లిలో కూడా మంచి మెజారిటీతోటి తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం. అయితే కొంచెం బాధ ఏంటంటే నలభై మూడు రోజులు ఎన్నికకి ఓట్ల లెక్కింపుకి మధ్యలో ఉండడం. అయితే ఒక ప్రజల యొక్క అవసరాలు, ప్రజా జీవితం, అందుట్లో అవసరాలు, అందుట్లో కష్టాలన్నీ కూడా ఎవరి కోసం ఆగకూడదు. దురదృష్టం అట్లా ఆగుతున్నాయి. ఏమిటంటే ఒక పక్కన ఎండలు, తాగునీళ్ళ సమస్య, రెండోది అకాల వర్షాలు, వడగళ్ల వానలు, పంట నష్టాలు, మూడోది ఉపాధి హామీ కూలీలకి డబ్బులు, నాలుగోది ఇప్పటికే కొనసాగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, హౌసింగ్ కావచ్చు, రోడ్లు వేసేది కావచ్చు, లేకపోతే అనేక రైతుల సమస్యలు కావచ్చు, అన్నీ కూడా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ కంటిన్యూషన్ ఉండాలి. ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అన్నీ ఆపేస్తామనేది కరెక్ట్ కాదు. ఈ ఎలక్షన్ కమిషన్ పరిధి అధికారాలు కొత్తగా ఇప్పుడు సృష్టించినవి కావు. దాదాపు పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ అధికారాలు హక్కులు ఉన్నాయి. కానీ వాళ్ళు వాస్తవ దృక్పథంతో చూసినందువల్ల ప్రజా జీవితానికి, వాళ్ళ అవసరాలకి, వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఎక్కడ ఆటంకం కలగల. కానీ ఇప్పుడు కలుగుతుంది. కేంద్ర ప్రభుత్వం జోక్యంతో ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ జోక్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఆటంకాలు కల్పిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం అధికార యంత్రాంగం కొంతమంది అధికారులు ఏదైనా పాజిటివ్గా ప్రజల కోసం పనిచేద్దామని అనుకుంటే వాళ్ళకి మౌఖికంగా మందలించడమో, లేకపోతే వాళ్ళ సెలవు మీద పంపించడమో, లేకపోతే వాళ్ళకి హెచ్చరికలు చేయడమో, లేకపోతే వాళ్ళ బదిలీ చేయడమో, ఇన్ని చట్టబద్ధంగా మీరు రైట్ అని చెప్పుకుంటున్నారు. నేను అది ప్రశ్నించడం వల్ల సంప్రదాయాల్ని, వాస్తవ దృక్పథాన్ని వదిలిపెట్టకూడదు అంటున్నాను. అవి వదిలిపెట్టినందువల్లనే ఇవాళ తాగునీటి సమస్యలు అనేకం. ఇది ఎవరు చేస్తున్నాడు?
విజయసా విజయసాయి రెడ్డి ఏం చెప్తే అది ఎలక్షన్ కమిషను, చీఫ్ సెక్రటరీ, అధికార యంత్రాంగం మొత్తం వింటున్నారు, చేస్తున్నారు అనేది జనమంతా చెప్పుకుంటున్నారు. ఆర్థిక శాఖలో ఎవరికి బిల్లు ఇవ్వమని చెప్పి ఆయన చెప్తే వాళ్ళకి బిల్లు ఇస్తున్నారు. ఎవరికి ఇవ్వకూడదంటే వాళ్ళకి ఇవ్వడం లేదు. ఎవరిని బదిలీ చేయాలా, ఎవరిని వార్నింగ్ చేయాలా, ఎవరిని హెచ్చరిక చేయాలంటే ఆ ప్రకారం చేస్తున్నారు అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ యంత్రాంగం ఏమైనా పనులు మానుకున్నదా? అక్కడ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అక్కడ ఎలక్షన్ కమిషన్ ఉంది కదా, అక్కడ ప్రధానమంత్రి గారు ఏం చెప్తే అది, మంత్రులు ఏం చెప్తే అది, రాజకీయ నాయకులు ఏం చెప్తే జరుగుతుంది. అది ప్రజలకు సంబంధించకపోయినా జరుగుతున్నాయి. ఇక్కడ పక్కనే తెలంగాణలో ఎలక్షన్లు ఉన్నాయి, అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు. కానీ అక్కడ ముఖ్యమంత్రులు కానీ లేకపోతే మంత్రులు కానీ వాళ్ళంతా సమీక్షలు చేస్తున్నారు, నిర్ణయాలు తీసుకుంటున్నారు, అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికి ఎందుకండి ఇది? ఏమైనా తప్పు చేశాడా ముఖ్యమంత్రి? ఏమైనా తప్పు చేసిందా ప్రభుత్వం? పోలవరం ప్రాజెక్టు ఆపమన్నారు, రాజధాని నిర్మాణం ఆపమన్నారు. దాదాపు ఇరవై లక్షల పైన ఇళ్ళు కడుతుంటే అవి ఒక నిర్మాణం ఆగిపోయింది. ఏం చెప్పదలుచుకున్నారండి ఈ నలభై మూడు రోజులు అంటే ఒక చీకటి రోజులు అన్నమాట ఈ రాష్ట్రానికి. ఏం జరగకూడదు, ఏం చేయకూడదు. ఈసీనే సర్వసత్తాకమైనటువంటి అధికారి అని సిఈసి వాళ్ళ అధికారాలను నేను ప్రశ్నించట్లా. వాళ్ళకు వాస్తవ దృక్పథం లేకపోవడం బాధాకరం, ప్రజల అవసరాలు తెలుసుకోకపోవడం బాధాకరం. రూలింగ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యే వీళ్ళందరినీ మొత్తాన్ని డమ్మీలు చేసేసి ఒక సిఎస్ ద్వారానే ప్రభుత్వాన్ని నడపాలనుకోవడం బాధ్యతారాహిత్యం, బాధ్యతారాహిత్యం. ఎందుకంటే మనం బ్రహ్మాండమైనటువంటి ప్రజాస్వామ్య దేశం, రాష్ట్రం అనుకునే ఈ